ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ఈవీఎంల వినియోగం, ఓట్ల లెక్కింపు మీద గతంలో ఎన్నడూ లేని విధంగా చర్చ జరుగుతోంది. ఇప్పటికే పోలైన ఓట్ల కంటే లెక్కించిన ఓట్లు ఎక్కువగా ఉన్నాయంటూ ఈవీఎంల మీద ADR, association of democratic reforms, VF, vote for democracy పలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నాయి. ఏపీలో ఈ తరహా అనుమానాల మీద వైసీపీ నేతలు విచారణ కోరారు. ఇందుకు ముందుకి అధికారులు ముందుకొచ్చారు. కానీ తాజాగా కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. తాజాగా జరిగిన ఎన్నికల్లో ఈవీఎంల పనితీరు మీద పలు సందేహాలు చర్చగా మారాయి. ఒంగోలులో రీకౌంటింగ్ చేయాలని వైసీపీ అభ్యర్థి బాలినేని ఎన్నికల సంఘాన్ని కోరారు. అందుకు అవసరమైన ఫీజు కూడా చెల్లించారు. మొత్తం 12 ఈవీఎంల మీద అనుమానాలు వ్యక్తం చేస్తూ రిటర్నింగ్ అధికారికి ఫిర్యాదు సమర్పించారు. దీని మీద విచారణకి 5,66,000 ఫీజుగా జూన్ 10న చెల్లించారు. బొబ్బిలి శాసనసభ స్థానం వైసీపీ అభ్యర్థి శంబంగి చిన్నప్పలనాయుడు కూడా ఇదే రీతిలో ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదులన్నింటి మీద 25 నుంచి 28 వరకు ఈవీఎంలు తయారు చేసిన కంపెనీ ప్రతినిధులు ఎన్నికల కమిషన్ ఉన్నతాధికారుల సమక్షంలో విచారణ జరగనుంది. మే 13న పోలింగ్ జరగగా 21 రోజుల తర్వాత జూన్ 4 లెక్కింపు నిర్వహించారు. ఈ సందర్భంగా ఈవీఎంలు పరిశీలించగా అధిక శాతం ఈవీఎంల ఛార్జింగ్ 98% ఉన్నట్టు వైసీపీ అభ్యర్థి బెల్లాన చంద్రశేఖర్ గమనించి అనుమానం వ్యక్తం చేశారు. దీని మీద విచారణ జరపాలని రిటర్నింగ్ అధికారికి ఆయన ఫిర్యాదు చేశారు. విచారణ కోసం జూన్ 10న ఆయన 94,400 ఫీజును కూడా చెల్లించారు. విచారణ తేదీ దగ్గర పడుతున్న కొద్దీ అధికారులు ఆందోళన పెరుగుతోంది. ఫిర్యాదులు వెనక్కి తీసుకోవాలంటూ వైసీపీ అభ్యర్థుల మీద అధికారులు పెద్ద ఎత్తున ఒత్తిడి తెస్తున్నట్టు ప్రచారం నడుస్తోంది. ఈ విషయాన్ని ఫిర్యాదు చేసిన వైసీపీ విజయనగరం ఎంపీ అభ్యర్థి బెల్లాన చంద్రశేఖర్ స్వయంగా వెల్లడించారు. ఇదే అంశం మీద బాలినేని కూడా స్పందించారు. తన పిఏకి ఇలాంటి ఫోన్లు వస్తున్నాయని చెప్పుకొచ్చారు. విచారణ జరగాల్సిందేనని, వాస్తవాలు నిగ్గు తేలాల్సిందేనని తాను చెప్పినట్టు ఆయన వివరించారు. ఈవీఎంల మీద ఫిర్యాదు విషయంలో అధికారులు వ్యవహరిస్తున్న తీరు చూస్తుంటే ఈవీఎంల పనితీరు మీద ఏడీఆర్, విఏపీలతో పాటు వైసీపీ అభ్యర్థులు, రాజకీయ పార్టీ నేతలు, సామాజికవేత్తలు వ్యక్తం చేస్తున్న అనుమానాల మీద చర్చ జరుగుతోంది. దీంతో నిజంగా విచారణ జరుగుతుందా, జరగదా, జరిగితే ఏం తెలుస్తారు అనేది ఇప్పుడు రాజకీయంగా ఉత్కంఠ పెంచుతోంది.